పంచాయతీ ఎన్నికలు సబ్జెక్టు ఇక చెప్పుకోవడం చాలా ఉంటుంది కాబట్టి పంచాయతీ ఎన్నికలు బీసీల పాత్ర అనే దాని మీద ఇప్పటి వరకు రాని అంశాల్ని మాత్రమే నేను మాట్లాడదలుచు మాట్లాడదలుచుకున్నాను. సోదరులారా, ఇక్కడ సర్పంచ్, జెడ్పీటీసీ స్థానిక ఎన్నికలలో పోటీ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఒకసారి చేయి లేపండి. రైట్, వాము చాలా మంది లేపిండ్రు. మిగతా వాళ్ళందరూ కూడా గెలిపించేవాళ్ళు. కనుక నేను స్థానిక సంస్థల ఎన్నికల కోసం మాత్రమే ఆమరణ నిరాహార దీక్ష చేసి, స్థానిక సంస్థల ఎన్నికల కోసం మాత్రమే. మనకు తెలియకుండానే ఎన్నికల కమిషన్ ఎన్నికల ప్రాసెస్ మొదలుపెట్టినప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో నేను, మాకు ఇక్కడ కుమార్ గాడ్గే ఉన్నాడు, ఆయన తర్వాత ఇంకో జక్కన్ సంజయ్, తీన్మార్ మల్లన్న మాకు అండగున్నాడు, చిరంజీవులు సార్ అండగున్నాడు. మేము ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగింది. సరే, ఏదేమైనా తమ తమ స్థాయిల్లో పోరాటాల వల్ల, ఇవాళ మనందరి పోరాటం వల్ల ఈ ప్రభుత్వము కులగణన చేసింది. రేపు మాపు రిజల్ట్ వస్తుంది. యాభై ఐదు శాతం ఇవాళ మనకు ఉన్నది అనేది పరోక్షంగా తెలుస్తున్న పరిస్థితి. సార్ చెప్పింది ఇంతకు ముందు ఈ నెల ఎండింగో లేదా ఫిబ్రవరిలోనో మార్చిలోనో సర్పంచ్ ఎన్నికలు జరుగుతాయి కాబట్టి ఇది అర్జెంట్ గా తీసుకున్న నిర్ణయం, జస్ట్ వారం రోజులలో. మళ్ళీ నేను చేసిండు, నాకు అసలు ఫోన్లు ఎక్కువ మాట్లాడడం అలవాట్లేదు, తీసుకోకుండా నా నంబర్ ఇవ్వగానే ఇక ఫోన్ల మీద ఫోన్లు స్టార్ట్ అయ్యాయి నాకు. సో మిత్రులారా, ఇవాళ అసలు విషయానికి వస్తాను. సర్పంచ్ ఎన్నికలు, నేను సాయుధ పోరాటంలో ఉన్నాను. చిరంజీవి అంటాడు ఆ సినిమాలో, నాకు గంజి తెలుసు బంజి బెంజి తెలుసు అని. మాకు సాయుధ పోరాటం తెలుసు, ఎన్నికల పోరాటం తెలుసు, గాంధీ పోరాటం కూడా తెలుసు. ఎందుకంటే నేను సిరిసిల్లలో చదువుకున్నా, అక్కడ మాకు ఎన్వి కృష్ణయ్య, తర్వాత అనేక మంది స్థానిక సర్పంచులు వాళ్ళందరినీ గెలిపిస్తుంటే ఆ సందర్భంలో నేనున్నా అక్కడ. కనుక గ్రామాలలో జనరల్గా ఏం సమస్య వస్తుందంటే, ఒక గ్రామంలో ఇవాళ నిన్న మొన్న కవిత కూడా వచ్చి మాట్లాడింది. సరే, ఇవాళ ఏమైతే తర్వాత విషయం, కానీ ఒకరి మీద ఒకరు పొలిటికల్ గా విరుచుపడుకుంటూ ఒక బీసీనేమో కాంగ్రెస్ వాళ్ళు నిలబడతారు, ఒక బీసీనేమో బీఆర్ఎస్, ఇంకో బీసీని బీజేపీ. ఇక్కడ బీసీ వాదం వచ్చింది. ఇక అగ్రకులాలు నిలబెడితే గెలవరు కనుక ముగ్గురు ముగ్గురు నిలబెట్టి అన్రిజర్వ్డ్ స్థానాల్లో ఒక్కరిని మాత్రం ఒకరిని రెడ్డి ఎవరో ఇండిపెండెంట్ వేసిండు అనుకో, ఖతమైతా మనకు ఆ ఒక్కడికి పడితే మనలకు ఓట్లు చీలిపోతుంటాయి. కనుక ఏం చేయాలి అనేది ఒక నిర్మాణాత్మకమైన సూచన తెలుసుకున్న కనుక నేను కొద్దిగా టైం తీసుకుంటున్నా.
నిర్మాణాత్మక సూచన ఏంటంటే, ఒక పార్టీలో కూడా అనేక మంది ఎమ్మెల్యే అభ్యర్థులకు, ఎమ్మెల్సీ అభ్యర్థులకు పోటీ చేయడానికి సిద్ధంగా ఉంటారు. అయినప్పుడు ఆ పార్టీ అనేక ప్రక్రియలు చేస్తుంది. ఆర్థిక విషయాలు, రకరకాల విషయాలు, అభిప్రాయాలు, అన్ని విషయాలు పరిశీలించి ఒక్క అభ్యర్థిని మాత్రము ఆ పార్టీ నిర్ణయిస్తుంది. ఇవాళ మనం బీసీలందరం కూడా ఒకటే కుటుంబం అనుకొని, ఒకటే పార్టీ అనుకొని, అందరూ వేరు వేరు పార్టీల నుంచి కాకుండా మేము ఒక్కడినే పోటీ చేయిస్తాము అని చెప్పేసి దానికోసం ఈ మధ్య అమెరికాలో అక్కడిక్కడ స్థానికంగా ఇంటర్నల్ గా ఎన్నికలు జరుగుతాయి. అట్లా ఎన్నికలు జరుపుకొని మనం ఒక అభ్యర్థిని నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉందనేది నిర్మాణాత్మక సూచన. మీకు నచ్చిందా లేదా? నచ్చితే తప్పట్లు కొట్టండి. రెండో విషయం ఏంటంటే, తెగిస్తేనే విజయము, తెగిస్తేనే తీర్మానం. కాబట్టి తెగించకుండా మనకు విజయం సాధ్యం కానే కాదు. తెగించాల, నమ్మకం పెట్టుకోవాలి. ఇవాళ మన తీన్మారన్న అండలుంటాడు మీకు. ఇవాళ బీసీ ఇంటలెక్చువల్ ఫోరం జ్ఞానాన్ని ఇస్తుంది. మేము ఉద్యమకారులుగా ప్రాణం పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ఇంతకంటే ఏం కావాలి? మూడు రాళ్ళుంటే గిన్నె పొందుతుంది. కాబట్టి మూడు రాళ్ళ మేము ఇక్కడ ఉన్నాం, సరిపోతుంది కదా. నాలాంటి ఉద్యమకారులు నా ఈ వేదిక మీద కూడా చాలా మంది ఉన్నారు, మా మా సోదరులు పేరు పేరున చెప్పలేము. కాబట్టి మూడు రాళ్ళుంటే మనం గెలుస్తాం. సరే, అదే సమయంలో మరి జ్ఞానం ఇచ్చే అన్న, అండగుండే అన్న, నేను ప్రాణం పెట్టే అన్నగా ఇవాళ ఈ ఒకటి అనుకున్నాం, నలభై రెండు శాతం ఇస్తుందా లేదా, చట్టబద్ధంగానా చట్ట విరుద్ధంగానా, పంతొమ్మిది శాతం ఎక్కువ ఇస్తుందా, ఎట్లా నన్ను అని ఎట్లా ఇచ్చినా ఇక్కడ ఎస్సీ ఎస్టీ మన మైనార్టీ సోదరులు తప్ప మిగతా అన్ని నియోజకవర్గాలలో బీసీలే ఒకసారి గెలవాలి, తరువాత మాత్రమే వాళ్ళకి ఇవ్వాలి. ఎందుకంటే ఇంతకాలం మనకు అవకాశం కూడా వాళ్ళకి గెలిచింది, ఒక్కసారి మనం గెలుద్దాం అని అన్ని సర్పంచ్ గ్రామాలన్నీ కూడా. ఎందుకంటే పల్లె నేలితేనే ఢిల్లీ నేలుతాం, పల్లెనే కోరుకుంటున్నాం, చిన్న విషయం, తర్వాత సంగతి ఢిల్లీ కాడికి వస్తాం. సోదరులరా, ఇవాళ నేనేమంటున్నా అంటే, ఈ మీరు తెగించి పోరాడండి, తెగించి పోరాడిన వాళ్లకు అండ నిలవండి, ఒక్క అభ్యర్థిని మాత్రమే నిలబెట్టండి. ఒక్క అభ్యర్థిని నిలబడి పోరాడితే ఎవరు గెలవలేరు. అదే సమయంలో మేము సర్పంచ్ ఎన్నికల కోసం, స్థానిక సంస్థల కోసం నిరాహార దీక్ష చేసినాం. గతంలో కూడా ప్రకటించినాం, నలభై రెండు శాతం మాకు కనుక ఇవ్వకపోతే నలభై రెండు మందిని మేము ఆమరణ దీక్ష చేస్తానన్నాము. ఇవాళ నలభై రెండు మందిలా ఎవరెవరు సిద్ధంగా ఉంటారో ఎవరెవరు సిద్ధంగా ఉండరో కానీ నేను సిద్ధంగా ఉంటా. మొన్న ఏదో పోరాడుతూ వచ్చింది మా చెల్లెలు కవితక్క, ఆమె కూడా సిద్ధంగా ఉంటే నేను చాలా ఆనందపడతా. సో మిత్రులారా, దేశ స్వాతంత్ర ఉద్యమంలో ప్రభుత్వం, నెహ్రూ ప్రభుత్వం హిందూ ముస్లింల మధ్య గొడవలు జరుగుతుంటే వాళ్ళని ఐక్యపరచడానికి గాంధీ ఆమరణ నిరాహార దీక్ష చేసింది. ఇవాళ మన బీసీలను ఐక్యం చేయడానికి గాంధీ ఆలోచన విధానంలోనే నేను ఆమరణ దీక్ష చేస్తా. కరెక్ట్ గా నోటిఫికేషన్ వచ్చిన తెల్లారి నుంచే అది కనుక మనం ఆమరణ దీక్ష చేస్తే గ్రామ గ్రామాన మనులందరికీ మేము ప్రాణం పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం, మనలందరూ బీసీ సర్పంచులు గెలవడానికి సిద్ధపడతారు అనేది మీకు ధైర్యం ఇస్తూ మీరు తెగించాలని కోరుకుంటూ కొంచెం ఎక్కువ టైం తీసుకున్నా ధన్యవాదాలు. వేదిక క్షమాపణ.